నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
యువజన నాయకుడు యూత్ లీడర్ గడ్డం చైతన్య ఇంటి దగ్గర కోటి సంతకాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పెనమలూరు నియోజకవర్గ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తి ఉయ్యూరు 7, 9 వార్డులో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న పెనమలూరు నియోజకవర్గ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తి. ఈ సందర్భంగా దేవభక్తుని చక్రవర్తి మాట్లాడుతూ ప్రజలు, విద్యార్థులు స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్నారని, కోటి సంతకాల కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. 17 మెడికల్ కాలేజీలు పెట్టి చరిత్ర సృష్టించిన ఘనత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై చక్రి.
ఓకే డన్. బాగా వచ్చింది.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. చక్రి గారి నాయకత్వం, చక్రి గారి నాయకత్వం, జై జగన్. చక్రవర్తి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్. చక్రవర్తి గారి నాయకత్వం, చక్రవర్తి గారి నాయకత్వం.
ఏ బాలా, బాలా.
బాలా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉయ్యూరు మున్సిపాలిటీలో YSR Congress party YS Jaganmohan Reddy గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ఇక్కడ ఈ మున్సిపాలిటీలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా తరుణంలో ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా, కౌన్సిలర్లు అందరూ కూడా బాగా ఉత్సాహంగా ప్రజల్లోకి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా జరిగేటువంటి నష్టాలు, జరిగేటువంటి ప్రజలు ఏ రకంగా నష్టపోతారు అనేటువంటి విధానాన్ని మేము వ్యక్తపరిచే లోపలే వాళ్ళే తిరిగి మాకు, మా పార్టీ యంత్రాంగాన్ని కావచ్చు, మా కావచ్చు, వాళ్ళు వారి యొక్క వ్యతిరేకతని చాటి చెప్పేటువంటి విధంగా వాళ్ళు వెంటనే కాగితాల మీద తీసుకుని సంతకాలు పెట్టి మాకు అందజేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలతో పాటు 17 హాస్పిటల్లో ఈ ఉన్నటువంటి 17 జిల్లాల్లో తీసుకొచ్చినటువంటి గొప్ప.
ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మరియు అతిపెద్ద బంగారు నగల రీటైల్ వ్యాపార సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ బ్రైడల్ జ్యువెలరీ షోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ vijayawada షోరూంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూమ్ మార్కెటింగ్ మేనేజర్ కాసిం దేదీప్య మౌనిక సాయి జున్ను మౌనితేజ మాట్లాడుతూ ఈ బ్రైడల్ జ్యువెలరీ షో 8 నవంబర్ నుండి 16 నవంబర్ 2025 వరకు కొనసాగుతుంది. ఈ ప్రచారానికి ఎంపిక చేసిన ఇతివృత్తం ద్వారా భిన్న ప్రాంతాలు, విభిన్న సంస్కృతులు మరియు సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ నవవధువుల కోసం కళాత్మకంగా రూపొందించిన ఆభరణాలు ప్రదర్శించబడతాయని తెలిపారు.
కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళ చేతులు కూడా మనం లాంచ్ చేయడం జరుగుతుంది. సో దీనికి ముందుగా సో మన కస్టమర్ నుండి BP గారు, ప్లీజ్ కమ్. సో.
Ready madam.
Madam, ఇటు చూడండి.
Ready madam.
అందరికీ నమస్కారం. నేను మీ Monika Sai. Malabar Gold and Diamonds bridal collection అనేది స్టార్ట్ చేసింది. ఆబ్వియస్లీ ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి మనకు గుర్తొచ్చేది jewellery. So Malabar Gold and collection November 8th నుంచి నవంబర్ 16th వరకు మన ముందుకి మనకి ఇష్టమైన బ్రైడల్ కలెక్షన్ ని తీసుకొచ్చేసింది. సో తప్పకుండా విజిట్ చేయండి.
నా పేరు యాంకర్ జానుని. సో ఇవాళ నేను మలబార్ గోల్డ్స్ అండ్ డైమండ్స్ వచ్చేసాను అనమాట. సభ్యత, సంస్కృతి, సంప్రదాయం కలగలిపిన మన మలబార్ గోల్డ్స్ అండ్ డైమండ్స్ వాళ్ళు ఈ రోజు బ్రైడల్ జ్యువెలరీని లాంచ్ చేస్తున్నారండి. సో లాంచింగ్ ఈవెంట్ 9 డేస్ అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. నవంబర్ 8th నుంచి నవంబర్ 16th వరకు ఈ షో అయితే కంటిన్యూ అవబోతుంది. So lot of bridal collection అయితే ఉంది. ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి మన అమ్మాయిల ముద్దుగుమ్మలకి చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు with huge brands like Divine Mine Era అండ్ ఎథనిక్ కలెక్షన్స్ లో చాలా బ్రైడల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. విత్ బ్రైడ్ అండ్ గ్రూమ్ ఇద్దరి కోసం కూడా. సో చాలా అందుబాటు ధరల్లోనే అందిస్తున్నారు. సో ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో గుర్తుంచుకోండి, నవంబర్ 8th నుంచి 16th వరకు ఈ షో అయితే జరగబోతోంది. సో బ్రైడల్ జ్యువెలరీ షో అయితే లాంచ్ అయింది. సో ఈ క్యాప్షన్ వచ్చేసి show the way of Malabar Golds and Diamonds. Thank you.
Golden diamonds లో ఈ రోజు నవంబర్ 8 నుంచి 16 వరకు బ్రైడల్ జ్యువెలరీ షోను లాంచ్ చేయడం జరిగింది. సో ఈ షోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కంప్లీట్ గా వెడ్డింగ్ సీజన్ దృష్టిలో పెట్టుకొని మనకి ఈ నవంబర్, డిసెంబర్, జనవరిలో లాట్ ఆఫ్ వెడ్డింగ్స్ ఉన్నాయి. సో ఆ వెడ్డింగ్స్ కి ఒక పెళ్లి కొడుకు, పెళ్లి కూతురికి ఏదైతే వివాహ ఆభరణాలు కావాలో ఆభరణాలు మన గోల్డ్ లో కానీ, డైమండ్, ప్రీషియస్ ఎథనిక్స్ డివైస్ లో అన్నిట్లో మనం ఈ మోడల్స్ అనేది పెట్టడం జరిగింది. సో లాట్ ఆఫ్ కలెక్షన్ మన దగ్గర ఉందండి. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ లాంచింగ్ కి మా వెల్ విషర్స్ గారి తరఫున మా కస్టమర్స్ ఈ షో లాంచ్ చేయడం జరిగింది. So special thanks madam. So ఈ యొక్క అవకాశం అందరూ వినియోగించాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
Supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై జరిగిన దాడికి నిరసనగా ఈ నెల 20న న్యూఢిల్లీ జంతర్ మంతర్ వద్ద హలో దళిత్ చలో ఢిల్లీ కార్యక్రమం పేరుతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ వెల్లడించారు. దాడికి పాల్పడిన సనాతన మనువాది రాకేష్ కిషోర్ ని కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ మాట్లాడుతూ దేశంలోని అత్యుత్తమ న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేస్తే అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ కేవలం సానుభూతి ప్రకటనలకే పరిమితమయ్యాయన్నారు. దాడికి పాల్పడిన రాకేష్ కిషోర్ ని శిక్షించేందుకు చర్యలు లేవన్నారు. ఇది కేవలం గవాయిపై దాడి మాత్రమే కాదని దళితులపై దాడి అన్నారు.
ఒకసారి లేకపోతే టోటల్ కూడా తీసుకుంటా. ఒకసారి లెగ్స్ వచ్చేస్తే.
ఎవరు చదవట్లేదండి, మన మీద తలపెట్టినట్టున్నారు.
సరే తీసుకుంటా.
భారతదేశ చరిత్రలో ప్రజాస్వామ్య వ్యవస్థలో చీకటి రోజు. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై సనాతన మనువాదులు చేసినటువంటి దాడి భారత రాజ్యాంగ వ్యవస్థల మీద జరిగిన దాడిగా భావిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థల మీద జరిగిన దాడిగా భావిస్తున్నాం. న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా భావిస్తా ఉన్నాం.
80 సంవత్సరాల స్వతంత్ర భారతంలో నాటి నుండి నేటి వరకు ఏ ఉగ్రవాదైనా ఏ ఉన్మాదైనా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద బూట విసిరిన సంఘటన, దాడి చేసిన సంఘటన చూడలేదు. కానీ 80 ఏళ్ల తర్వాత, స్వాతంత్రం వచ్చే 80 ఏళ్ల తర్వాత ఈ రోజు ఈ దేశంలో పేటరేగిపోతున్నటువంటి సనాతన ధర్మం పేరు మీద మనువాదం ఈ రోజు ఆ దాడికి తెరదీయడం అంటే ఈ దేశంలో ఉండబడినటువంటి 140 కోట్ల మంది భారతీయుల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగిన దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితితో పాటు దళిత ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ
ప్రధాన న్యాయమూర్తి శ్రీ బిఆర్ గవాయ్ గారిపై జరిగిన దాడికి నిరసనగా మరి ఈ నెల 20వ తారీఖున ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ఆ దోషికి కఠినంగా శిక్షించాలని మరి ఎస్సీ ఎస్టీ బీసీల అన్ని కుల సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా కలిసి ధర్నా చేయబోతున్నాం. మహాధర్నా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో ఈ నెల 20వ తారీఖున జంతర్ మంతర్ ఢిల్లీ దగ్గర మరి ఈ ధర్నాకు అందరూ పాల్గొనాలని, పాల్గొని ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం దోషిని శిక్షించి అవసరమైతే దేశ బహిష్కరణ చేయాలని.
ఆంధ్రప్రదేశ్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా ప్రమాణ స్వీకారం చేసిన జనసేన పార్టీ ప్రోగ్రాం కన్వీనర్ పల్నాడు జిల్లా నర్సరావుపేటకు చెందిన వీరవల్లి వంశీ. ఈ సందర్భంగా వీరవల్లి వంశీ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలుపుతున్నానని, పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి పదవి వస్తుంది అనడానికి ఇదే నిదర్శనమని అన్నారు. గత ప్రభుత్వంలో రోడ్లన్నీ ఎంత అధ్వానంగా ఉన్నాయో ప్రజలందరికీ తెలుసని, ఈ కూటమి ప్రభుత్వంలో ఏపీలోని అన్ని రోడ్లన్నీ అభివృద్ధి పరుస్తామన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానన్నారు.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు వీరవల్లి వంశీ అండి. జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రామ్ కమిటీ సెక్రటరీని. మాది పల్నాడు జిల్లా నర్సరావుపేట. అలాగే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి, అలాగే ఎవరైతే కష్టపడిన ప్రతి కార్యకర్తకి పదవి దక్కాలన్న ఆలోచనకి మా అందరికి పదవులు రావడం అనేది నిదర్శనం అనమాట.
బత్తుల హరిదాస్ గారు డైరెక్టర్ గారు వచ్చున్నారు.
మాకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్లుగా మీ అందరం ప్రమాణ స్వీకారం చేశాం.
వారికి ఏపీఆర్టీసీ తరఫున స్వాగత సుమాంజలు తెలియజేస్తూ వారిని కూడా ఇక్కడ ప్రమాణ స్వీకార పత్రం సమర్పించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
రాబోయే రోజుల్లో గత ప్రభుత్వం రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. మా ప్రభుత్వంలో ఎలా అయితే ఉమ్మడి కుటుంబ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో రోడ్ల అభివృద్ధికి మీ అందరం కూడా మా అంతటిగా కృషి చేస్తామని చెప్పి ఈ రోజు మీ అందరి మీడియా ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి మా అన్నయ్య శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇక్కడ ఏర్పాటు చేసిన పోడియం దగ్గర సంతకం పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. హరిదాస్ గారు వారికి
నా పేరు వీరవల్లి వంశీ అండి. మాది పల్నాడు జిల్లా నర్సరావుపేట.
విజయవాడలోని R&B శాఖ ఈఎన్సీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం రోడ్లను పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 27,000 కిలోమీటర్ల రహదారులను అభివృద్ధి చేయడం జరిగిందని, రాష్ట్రంలోని ప్రతి రహదారి కూడా అభివృద్ధి పరచడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. రాష్ట్రంలో మరమ్మతులు చేయవలసి ఉన్న రహదారులు త్వరలో పూర్తి చేస్తామన్నారు.
రాయలసీమలో ఒక రకంగా ఉన్న ఈ కృష్ణా, గుంటూరు, ఉత్తరాంధ్ర, ఈ గోదావరి ప్రాంతం అంతా కూడా రోడ్లు లేక ఇప్పటికీ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు అప్పులు మనం వెంటాడుతున్నాయి. వీటన్నిటిని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు బ్యాలెన్స్ చేసుకుంటూ
మొబైల్ కింద దించండి. హలో.
ఒకసారి నేను చదువుతానండి. ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించిన కార్యక్రమాలకు మరియు ఈ సంస్థ యొక్క అభివృద్ధికి ప్రభుత్వ
శివశంకర్ గారు, తర్వాత అప్పలనాయుడు గారు సిద్ధంగా ఉండాలి. చాలా అప్పలనాయుడు గారు ప్లీజ్ సార్. అప్పలనాయుడు గారు, కేరళ అప్పలనాయుడు గారు విజయనగరం కాన్స్టిట్యున్సీ మంత్రి గారు, చైర్మన్ గారు సత్కరిస్తున్నారు. అలాగే ఐడి కార్డు అండ్ పేపర్స్ వారిని సత్కరిస్తున్నారు మంత్రి గారు అండ్ చైర్మన్ గారు. ఐడి కార్డు అందజేస్తారు శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ పేపర్స్ ఎండి గారు అందజేస్తారు. రహమతుల్లా గారి తర్వాత నక్క శ్రీనివాస్ గారు సిద్ధంగా ఉన్నారు. శ్రీని గారు తర్వాత, ఆయన తర్వాత శ్రీని గారు సిద్ధంగా ఉండాలి. ప్లీజ్ నక్క శ్రీని గారు, ప్లీజ్ నక్క శ్రీని గారిని సత్కరిస్తున్నారు.
అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా 47,000 27,000 కిలోమీటర్లంతా కూడా పాట్ హోల్స్ ద్వారా కంప్లీట్ చేసి వారి పాట్ హోల్స్ ద్వారా అన్ని కూడా గుంతలు పూడ్చడం జరిగింది. అదేవిధంగా నాబార్డు ద్వారా కానీ, ఎన్డీబీ లోన్ల ద్వారా కానీ మళ్ళీ 2,600 కోట్ల రూపాయలు ఇప్పుడిప్పుడు రిలీజ్ చేశాము. రాష్ట్రంలోని ప్రతి రహదారిని కూడా గుంతలు లేని రహదారిగా మారుస్తూ స్ట్రెంగ్త్ చేయాలనేటువంటి ఒక అభిమతంతో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు కూడా అనేకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. త్వరలోనే ఒక ఆర్టీసీ తరఫున ఒక తీసుకొని ఇంకా ఎక్కడైతే మనకు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి కూడా త్వరలోనే భర్తీ చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు.
నవంబర్ 14న ప్రపంచ మధుమేహ దినోత్సవం మరియు చిల్డ్రన్స్ డే సందర్భంగా గుడివాడలోని వివాన్ హాస్పిటల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం మరియు ఉచిత ఓపీ కన్సల్టేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చందనకొల్లి ఎంబీబీఎస్ CITY NEWS ప్రతినిధితో మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజల కోసం తమ వివాన్ హాస్పిటల్ నందు లిపిడ్ ప్రొఫైల్ పరీక్ష, ర్యాండమ్ బ్లడ్ షుగర్, షుగర్ పరీక్ష, సీరం క్రియాటిన్, ఫుట్ కేర్, శరీర కొవ్వు విశ్లేషణ, పై టెస్టులు సుమారు 3,500 రూపాయలు ఖర్చు అయ్యే పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నామని గుడివాడ పరిసర గ్రామ ప్రజలు ఈ ఉచిత మెగా వైద్య శిబిరంను వినియోగించుకోవాలని తెలియజేశారు.
26 ఉంది, దీని 226 ఉంది, కొంచెం ఎక్కువగా ఉంది. ఇది 3 నెలలకు సంబంధించిన షుగర్ పరీక్ష. ఇది మామూలుగా 6.5 7 కంటే తక్కువ ఉండాలి, 7.1 ఉంది, పర్వాలేదు. కొలెస్ట్రాల్ శాతం కొంచెం ఎక్కువగా ఉందమ్మా, కూడా బాగానే ఉంది, ఓకేనా. స్పర్శ శాతం కాళ్ళది ఇది 20 కంటే తక్కువ ఉండాలి, 5 దగ్గరే తెలుస్తుంది. ఎడం వైపు కూడా అంతే, 20 కంటే 5 దగ్గరే తెలుస్తుంది. కానీ షుగర్ ఒక్కటే.
తెలుస్తుందా? సరిపోయిందండి.
ఓకే ఓకే. సో షుగర్ వచ్చేసేసి తిన్నాక అని చెప్పని అంటామమ్మా. తిన్నాక మనకి మామూలుగా 200 దాటితే షుగర్ ఉంది అని చెప్పని అంటాము. 140 160 ఉండాలి, మీకు 217 ఉంది. ఇది 3 నెలలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చందన. నేను డయాబెటాలజిస్ట్ ని గుడివాడ వివాన్ హాస్పిటల్లో. November 14th every year World Diabetes డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ then November 14th మనకి చిల్డ్రన్స్ డే కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ రోజు చిల్డ్రన్స్ డే కూడా ఉంది కాబట్టి ఇది ఈ రోజు ఆదివారం నాడు అందరూ అవైలబుల్ గా మనకి ఉంటారు. సో అందుకని మనం షుగర్ పట్ల అవగాహన తెలియాలని చెప్పి ఉచితంగా మనం టెస్ట్లు అనేది చేయబడుతుంది. చాలా మంది షుగర్ అంటే చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. తినక ముందు, తిన్న తర్వాత ఇది ఒకటే చేయించుకొని వదిలేస్తూ ఉంటారు, మెడికేషన్ సరిగ్గా వాడరు. ఇవన్నీ ఫస్ట్ తెలుసుకోవాలని చెప్పని షుగర్ కి సంబంధించిన టెస్టులు, కొన్ని టెస్టులు తినక ముందు, తిన్న తర్వాత 3 నెలల పరీక్ష అనేది మెయిన్ చాలా చాలా అవసరం. దీన్ని బట్టి మనం మెడిసిన్ మారవటం, తగ్గించటం అనేది జరుగుతుంది. దీంతో పాటు కిడ్నీస్ అనేది చాలా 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 మందికి కిడ్నీ ఎలా ఉంది ఏంటి అనేది అది తెలుసుకోరు. షుగర్ ఉండటం వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. So creatine test, అండ్ షుగర్ ఉండటం వల్ల చాలా మంది డయాబెటిక్ పేషెంట్స్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. షుగర్ ఎక్కువ ఉండటం వల్ల కాళ్ళ నరాలు బాగా తిమ్మిర్లు అంటారు, చాలా సుక్కు సుక్కుమంటున్నాయి, ఇవన్నీ కూడా మనకి చెప్తూ ఉంటారు. దీనివల్ల మనం టెస్ట్ చేయటం వల్ల స్పర్శ శాతం ఎలా ఉంది ఏంటి, దీనికి మనం షుగర్ కంట్రోల్ ఫస్ట్ ఉంచుకోవాలి. దాంతో పాటు స్పర్శ శాతానికి మనకి ఇంప్రూవ్ అవటానికి మందులు వాడుకోవటం, ఇవన్నీ అనేది మనం టెస్ట్ చేయించుకోవటం వల్ల మనకి తెలుస్తుంది. ఈ టెస్ట్లన్నీ మనకి ఇవాళ మన హాస్పిటల్లో ఉచితంగా నిర్వహించబడినది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ సప్తమ వార్షికోత్సవం మరియు కార్తీక వన సమారాధన గుడివాడ ధనియాలపేటలోని శ్రీ ప్రణమ ఆశ్రమంలో నిర్వహించారు. క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు వాకర్స్ ఇంటర్నేషనల్ జిల్లా గవర్నర్ ఎల్లి వెంకటేశ్వరరావు అధ్యక్షతన ఇంటర్నేషనల్ జిల్లా క్లబ్ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ అధ్యక్షులు, పూర్వ జిల్లా గవర్నర్లు, నూతన క్లబ్ లైఫ్ పార్ట్నర్ సభ్యులకు సన్మానం నిర్వహించి లక్కీ డిప్, పిల్లలకు ఆట పోటీలు, నడక పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కోన రామారావు, కార్యదర్శి శ్రీనివాసరావు, కోశాధికారి తమ్మినేని రామ్మోహన్ రావు, పన్నూరు రామకృష్ణ, ఆర్కే తదితరులు పాల్గొన్నారు.
రావు గారి కార్యవర్గం కూడా అదేవిధంగా కష్టపడి ఈ క్లబ్కు ఉన్నటువంటి పూర్వ చరిత్రని ఇంకా ధన్యవాదాలు గారు. మీ సేవల్ని ఈ సంవత్సరం బాగా వినియోగించుకోవడానికి మాకు ఉపయోగపడటానికి మీరు
ఇటు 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 పై చూడండి.
తిరుపతి గారు, తర్వాత ఎంఆర్ ప్రసాద్ గారు, తర్వాత పొన్నూరు రామకృష్ణ గారు, వీళ్ళు ముగ్గురు నలుగురు మన జిల్లాలో మన గుడివాడకి సారథ్యం వహించి.
సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. ఈ రోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ సప్తమ వార్షికోత్సవం చార్టర్స్ డే కార్తీక వన సమారాధన ప్రణవాశ్రమం స్వామీజీ ఆశీస్సులతో ప్రతి సంవత్సరం ఇక్కడే నిర్వహించుకుంటున్నాం. అట్లాగే ఈ రోజు కూడా దిగ్విజయంగా నిర్వహించుకున్నాం. దానికి ఇచ్చేసిన మన వాకర్స్ మిత్రులందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా పీడీజీలు అయినటువంటి చంద్రశేఖర్ మాస్టారు, బొగ్గారపు తిరుపతి గారు, పొన్నూరు రామకృష్ణ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, నేను 2026కి గవర్నర్ గా ఈ జిల్లాని యాక్టివ్ చేయాల్సిన బాధ్యత నా భుజస్కంధాలపై ఉంది. దానికి తోడ్పాటు అందించవలసిందిగా ఆర్సీ గారిని కూడా ఈ సభాముఖంగా రిక్వెస్ట్ చేశా. ఆయన కూడా అంగీకరించారు. మేమిద్దరం జోడేట్లుగా ఈ జిల్లాని ఇంటర్నేషనల్ లో మంచి స్థాయికి తీసుకెళ్తామని, ఆయన మాటలతోనే తెలియజేస్తున్నా. అట్లాగే దీనికి మీరందరూ కూడా సహకరించి 100 ఎంజీఎఫ్లు ఇచ్చి
ఈ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు లోయ ఈశ్వర వెంకటేశ్వర గారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, మరి గత 7 సంవత్సరాలుగా మరి 7 ప్రెసిడెంట్లతో ఈ యొక్క ఎన్టీఆర్ వాకర్స్ అసోసియేషన్ ని మరి దిగ్విజయంగా నడిపి వాకర్స్ ఇంటర్నేషనల్ అనే ప్రథమ గుర్తింపుగా మరి అనేక అవార్డులు గెలుచుకున్నటువంటి ఈ యొక్క క్లబ్ ప్రెసిడెంట్స్ కి అందరికి కూడా నా అభినందనలు తెలుపుకున్నాను. అదేవిధంగా మరి రాబోయే సంవత్సరం 2004 జిల్లాకి ఎలక్ట్ అయినటువంటి లోయ ఈశ్వర వెంకటేశ్వర గారు మరి జిల్లా బాధ్యతను తీసుకుని మరి జిల్లాలో వాకర్స్ మూవ్మెంట్ ని ముందుకు తీసుకెళ్తానికి ఆయన చేస్తున్నటువంటి కృషి ఆయనకి అభినందనలు తెలుపుకుంటూ మరి అనేకమైనటువంటి క్లబ్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కనీసం అట్లీస్ట్ వర్కింగ్ బాగా గుడ్ వర్కింగ్ ఉన్నటువంటి 30 క్లబ్లన్నా స్థాపించి మరి వాకర్స్ ఇంటర్నేషనల్ లో ఈ యొక్క 204 జిల్లాని ప్రథమ స్థాయిలో తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. మరి అదేవిధంగా వాకర్స్ కూడా మరి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సొసైటీలో జరిగేటువంటి సొసైటీని కూడా వారి యొక్క సేవలతో.
ఈ కార్తీక వన భోజనానికి ఇచ్చేసిన క్లబ్ సభ్యులకు, మహిళా సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీళ్ళంతా చక్కగా ఆరోగ్యంతో సేవా కార్యక్రమంలో పాల్గొన్న అందరి వాలంటీర్స్ కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ వాకర్స్ క్లబ్ ను ప్రోత్సహిస్తూ చక్కటి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసినందుకు క్లబ్ సభ్యులకు, హాజరైన అందరికీ, ఆశ్రమ ప్రణవాశ్రమం బాబా గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
గుంటూరు జిల్లా తెనాలి మండలం రేవేంద్రపాడు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి వెయిట్ లిఫ్టింగ్ పోటీలు నిర్వహించగా ఆ పోటీల్లో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం జిమ్ కి చెందిన వెయిట్ లిఫ్టర్ కాళీచరణ్ రుత్విక్ 108 కేజీల బరువునెత్తి రాష్ట్ర స్థాయిలో కంచు పతకం సాధించాడని జిమ్ కోచ్ మారెళ్ల వెంకటేశ్వరరావు, శ్రీమతి జంప ఉషాకుమారి శిక్షణలో విజయం సాధించినట్లు NTR stadium committee vice chairman Elavarthi Srinivasarao, K Rangaprasad తెలిపారు. విజయం సాధించిన క్రీడాకారులను, కోచ్లను అభినందించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో వెయిట్ లిఫ్టింగ్ పోటీలు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి తెనాలి మండలం రేవేంద్రపాడులో జరిగింది. Andhra Pradesh schools and games federation ఆధ్వర్యంలో జరిగినటువంటి స్టేట్ లెవెల్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం కి సంబంధించినటువంటి weight lifter 72 kgs body weight విభాగంలో 108 kgs ని లిఫ్ట్ చేసి బ్రాంజ్ మెడల్ని సాధించడం జరిగింది. ముఖ్యంగా గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంకి సంబంధించి వెయిట్ లిఫ్టింగ్ కానీ పవర్ లిఫ్టింగ్ కానీ రెండు విభాగాల్లో కూడా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, ఏషియన్ గేమ్స్ స్థాయిలో కూడా మెడల్స్ సాధించినటువంటి ఘనత ఎన్టీఆర్ స్టేడియంకు ఉంది. గతంలో ఈ రోజున మరి కాళీచరణ్ రుత్విక్ కూడా ఈ రోజున స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ కు సంబంధించినటువంటి పోటీల్లో పాల్గొని బ్రాంజ్ మెడల్ సాధించడం మరి మాకెంతో గర్వకారణం. ఇట్లాగే ఈ క్రీడాకారుడే కాదు, ఇంకా అనేక మంది క్రీడాకారులు అనేకమైనటువంటి ఈవెంట్స్ లో ఇటు స్టేట్ లెవెల్లో కానీ, అటు డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ, అటు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ తప్పనిసరిగా పాల్గొంటా ఉన్నారు. రాబోయే కాలంలో ఏషియన్ గేమ్స్ కూడా గుడివాడ నుంచి వెయిట్ లిఫ్టర్స్ వెళ్ళే విధంగా ఈ రోజున మంచి వెయిట్ లిఫ్టింగ్ సంబంధించినటువంటి పరికరాలని మళ్ళీ లేటెస్ట్ కొనబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా కొని వాళ్ళందరికీ కూడా మంచి తరహాలో శిక్షణ ఇచ్చి తప్పనిసరిగా వీళ్ళందరినీ కూడా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పంపించేదానికి కూడా అన్ని రకాలు కూడా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తూ మరి కాళీచరణ్ రుత్విక్ ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. అట్లాగే మా స్టేడియం కోచ్ మారేళ్ల వెంకటేశ్వరరావు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో మరి వెయిట్ లిఫ్టింగ్ లో శిక్షణ ఇస్తా ఉన్నాడు. ఆయనకి స్వతహాగా కూడా మరి మంచి జాతీయ స్థాయిలో వెయిట్ లిఫ్టింగ్ లో మంచి పథకాలు సాధించినటువంటి క్రీడాకారులు. అటువంటి మారేళ్ల వెంకటేశ్వరరావు తప్పనిసరిగా ఆయన యొక్క ఆధ్వర్యంలో మరి ఈ క్రీడాకారులందరికీ మంచి శిక్షణ ఇచ్చి తప్పనిసరిగా రాబోయే కాలంలో మరిన్ని అత్యుత్తమైనటువంటి క్రీడల్లో పాల్గొని మెడల్ సాధించే విధంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.